హాయ్ ఎవ్రీవన్, సినిమా ప్రేమికులు ప్రస్తుతం ఎవరి నోట విన్నా ఒకే మాట, Devara Devara. ఈ శుక్రవారమే ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతున్న Jr NTR నటించిన Devara Part 1 కోసం తారక్ అభిమానులే కాకుండా సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఆతృతతో ఎదురుచూస్తున్నారు. ఇక తారక్ అభిమానులైతే తమ అభిమాన హీరోను ఎప్పుడెప్పుడు థియేటర్లలో చూస్తామా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దుతో అభిమానులు నిరాశలో కూరుకుపోయిన సంగతి తెలిసిందే. కారణాలు ఏవైనా ఆదివారం రాత్రి హైదరాబాద్ నోవాటెల్లో జరగాల్సిన Devara part one pre release event రద్దయింది. అభిమానులే కాకుండా ఈ ఈవెంట్ కోసం చాలా దూరం నుంచి వచ్చిన సెలబ్రిటీలు కూడా తిరిగి వెళ్ళిపోయారు. ఈవెంట్ ఎలాగో రద్దయింది కాబట్టి ఎంత బాధపడినా ప్రస్తుతం ప్రయోజనం లేదు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో NTR మాటలు వినాలన్న కోరిక ఎలాగో తీరలేదు కాబట్టి ఇక సినిమా విడుదల వరకు వేచి చూడాల్సిందే. సాధారణంగానే స్టార్ హీరో సినిమా విడుదలవుతుందంటే మొదటి రోజు టికెట్లు దొరకడం కష్టం. అలాంటిది NTR లాంటి పాన్ ఇండియా హీరో సినిమా విడుదలవుతుందంటే టికెట్లు దొరకడం అంత సులువు కాదు. టికెట్లు ఇలా ఆన్లైన్లోకి వచ్చాయో లేదో నిమిషాల్లో అయిపోతాయి. అదేంటో కానీ మొదటి రోజు ఎన్ని ఎక్కువ థియేటర్లలో సినిమా విడుదల చేసినా అందరికీ టికెట్లు దొరకవు. దీంతో Devara టికెట్లను కూడా ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అభిమానులు ఎదురు చూస్తున్నారు. విదేశాలతో పాటు ఢిల్లీ వంటి నగరాల్లో ఇప్పటికే టికెట్లు ఆన్లైన్లోకి వచ్చేశాయి. పలు ఇతర రాష్ట్రాల్లోనూ ఆన్లైన్లోకి వచ్చాయి. కానీ మహాసముద్రం మాదిరిగా తారక్ అభిమానులు ఉండే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం టికెట్స్ బుకింగ్స్ ఇంకా ఓపెన్ కాలేదు. దీంతో అభిమానులు Book my Show, Paytm యాప్లను తరచుగా చెక్ చేస్తున్నారు. టికెట్లు ఎప్పుడు అందుబాటులోకి వస్తాయా, ఎప్పుడు బుక్ చేసుకుందామా అని ఎదురు చూస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్పై నాగవంశీ విడుదల చేస్తున్నారు. బాలీవుడ్లో కరణ్ జోహర్ విడుదల చేస్తున్నారు. అమెరికాలో ప్రత్యంగిర సినిమాస్, హంసిని ఎంటర్టైన్మెంట్స్ కలిసి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాయి. బెంగళూరు సిటీలో Devara తెలుగు వర్షన్ టికెట్లకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. సెప్టెంబర్ ఇరవై ఏడున తెల్లవారుజామున నాలుగు గంటల షోకు చాలా థియేటర్లలో టికెట్లు నిమిషాల్లోనే బుక్ అయిపోయాయి. బుకింగ్స్ ఇలా మొదలైన కాసేపటికే నాలుగు గంటల షోకు టికెట్స్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఆ తర్వాతి షోలకు కూడా బుకింగ్స్ వేగంగా జరుగుతున్నాయి. కర్ణాటకలోనూ Devara కు భారీ స్థాయిలోనే రిలీజ్ అవుతుంది. తెలుగు వర్షన్తో పాటు కన్నడ వర్షన్కు కూడా మంచి క్రేజ్ కనిపిస్తుంది. ముఖ్యంగా బెంగళూరులో ఈ చిత్రానికి అంచనాలకు మించి ఓపెనింగ్స్ దక్కడం ఖాయంగా కనిపిస్తుంది. ఇటీవల Jr NTR కర్ణాటకలోని దేవాలయాలను సందర్శించారు. కన్నడ స్టార్ హీరో యష్తో కలిసి వెళ్లారు. కన్నడలోనూ NTR ధారాళంగా మాట్లాడారు. కన్నడ జనాలకు మరింత చేరువయ్యారు. NTR తల్లి శాలిని సొంత ఊరు కర్ణాటకలోని కుందాపుర. అందుకే NTR కు కన్నడ కూడా బాగా అలవాటైంది. Devara Movie కర్ణాటకలోనూ భారీ వసూళ్లు దక్కించుకుంటుందనే అంచనాలున్నాయి. Devara తర్వాత కన్నడ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తోనే NTR మూవీ చేయనున్నారు. కానీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆన్లైన్ బుకింగ్స్లో టికెట్లు ఎప్పుడు అందుబాటులోకి వస్తాయనే అంశంపై ఇప్పటి వరకు అధికారిక ప్రకటన అయితే రాలేదు. టికెట్ల ధరల పెంపు, అదనపు షోలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే Devara టీంకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జీవో కూడా జారీ చేసింది. దీంతో ఏపీలో సోమవారమే టికెట్ల బుకింగ్స్ షురూ అయ్యాయి. ఈ వీడియో చేసే సమయానికి ప్రధాన నగరాల్లో బుకింగ్స్ ఓపెన్ కాగా త్వరలోనే AP వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాంతాల్లో బుకింగ్స్ అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటికే టికెట్స్ బుకింగ్స్ చేసుకున్న వారు సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. ఇక అదనపు షోలతో పాటు టికెట్ ధరల పెంపునకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇంకా అనుమతి రాలేదు. దీంతో తెలంగాణ ప్రభుత్వం నుంచి మంగళవారం నాటికే అనుమతులు వస్తాయనే అంచనాలున్నాయి. అదే జరిగితే మంగళవారం లేదా బుధవారం టికెట్లు అందుబాటులోకి వస్తాయని తెలుస్తోంది. మరోవైపు Devara Cinema ఇప్పటికే ఓవర్సీస్లో ప్రీ సేల్స్ బుకింగ్స్లోని ఒక మిలియన్కు పైగా కలెక్షన్లను రాబట్టి రికార్డు క్రియేట్ చేసింది. అలాగే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికాలో బుకింగ్స్లో అదరగొడుతోంది. ముఖ్యంగా నార్త్ అమెరికాలో సేల్స్ ఓ రేంజ్లో కొనసాగుతున్నాయి. నార్త్ అమెరికా రైట్స్ను భారత కరెన్సీ ప్రకారం ఇరవై ఆరు కోట్ల రూపాయలకు అమ్మారు. అయితే అడ్వాన్స్ సేల్స్ రూపంలోనే ఇప్పటి వరకు ఇరవై ఒక్క కోట్ల రూపాయలను రాబట్టింది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే Devara Cinema గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. చివరగా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.